Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తు ఉన్నాం ఫ్రెండ్స్. ఇదేంటిదో చెప్పుకోండి, చెప్పు పాప, ఏంటి ఆల్బమా?
ఆల్బమ్.
ఫ్రెండ్స్ ఇవైతే మొన్న మా అక్క వాళ్ళ పాపదైతే శారీ ఫంక్షన్ అయింది కదా ఫ్రెండ్స్, అయితే ఫొటోస్ అయితే వచ్చినాయి. మా పల్లవి అయితే మాకు చూపిద్దాం అనేసి అయితే ఆల్బమ్ పట్టుకొని వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వచ్చింది. చూద్దాం ఫ్రెండ్స్ ఆల్బమ్ అయితే ఎట్లా వచ్చిందో.
అవునా పప్పి, మీ అచ్చిపోయినకి చూపించడానికి తీసుకొని వచ్చినావా?
అంత దూరం నుంచి ఈమె వచ్చి ఈమె లగేజ్ మోసుకొచ్చారు కాక ఇంకా ఆల్బమ్ గిట్లా మోసుకొచ్చింది నా కోసం.
నాకైతే ఎక్సైట్మెంట్ ఉంది, నేను ఎంత ఉంటానా అని.
ఎక్కడ ఏ ఫోటోలలో ఎట్లా పడ్డావా తెలుసా? చూడండి ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ పాప చిన్న ఆమె, ఈమె పెద్ద ఆమె, ఈమె మధ్యలో ఆమె, ఈమె చిన్న ఆమె. కానీ నేను ఇక్కడ ఉన్నా లెతుక్కుంటున్నా, లెతుక్కోవడం అవసరం లేదు. ఫస్ట్ ఫస్ట్ మాయే ఫొటోస్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను, ఇక్కడ వచ్చేసి మా గీతిక అంటే మా అక్క వాళ్ళ పాపలు ఇద్దరు. ఈమె వచ్చేసి మా అత్తమ్మ, మా మేనత్తమ్మ, మా డాడీ వాళ్ళ సిస్టర్ ఈమె.
సిస్టర్.
వీళ్ళు వచ్చేసి మా అక్క, మా బావ, మా పల్లవి ఈమె ఇక్కడ ఉన్న ఆమె. అయితే ఇక్కడ వచ్చేసి మా మేనత్తమ్మ అయితే వీళ్ళకి బట్టలు అయితే పెడుతుంది. ఇక్కడ వచ్చేసి అంతా వచ్చిన వాళ్ళ చుట్టాలు అందరు. ఇంకా ఈమె ఇట్లా మా మేనత్తనే, ఈమె మా మేనత్త వాళ్ళ కూతురు, వీళ్ళంతా
మీ ఫ్యామిలీ ఆల్బమ్ ఇదంతా?
Family album. ఇక మధు గారు చూడు ఎంత మంచిగా పడ్డది.
నేను ఒక్క దాంట్లో లేనా?
నువ్వా ఉన్నావు లాస్ట్కు.
లాస్ట్కు. ఇగో గీత కూడా మంచిగా పడ్డది.
ఇక గీతిక హాఫ్ శారీ ఇది. ఇక మా అక్క చూడు ఎట్లా పడ్డది. ఇక మా అక్క.
ఇంకా నేను లేనా ఫోటోలో?
లే ఉన్నావు, ఫుల్ ఉన్నావు అన్నిట్లో నువ్వే ఉన్నావు.
నేనున్నానా?
వెనకాల అయిపోయి లాస్ట్కు ఉన్నావు.
నేను లేను.
ఇక ఇక అంజలి, అంజలి
అంజలి వచ్చింది, అగో అంజలి వచ్చింది ఫ్రెండ్స్.
అంజలి.
ఫ్రెండ్స్, ఇక అంజలి, మా అంజలి ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక చూడండి అంజలి ఎంత చిన్నగా ఉంది.
ఇగో ఇలా కూడా ఉన్నా.
ఏంది అంజలి నువ్వు ఇలా చిన్నగా కొడుతున్నావు, ఇలా పెద్దగా కొడుతున్నావు?
అలాగే పెద్ద నేనున్నట్టు చేస్తున్నా.
ఇక ఇక్కడ పప్పి, గీతిక, మధు, అంజలి పర్సన్ ఒకటి మిస్ అయిపోయింది.
అక్క చెల్లెలు అయిపోతుండే లేకపోతే.
అందరు అక్క చెల్లెళ్ళు ఉంటుండే లైన్గా.
ఇంకది నువ్వు ఈడ ఉన్నావు, నువ్వు ఈడ ఉన్నావు.
అమ్మమ్మ
ఫ్రెండ్స్ మా మమ్మీని చూడండి వాళ్ళు చూడండి కళ్ళు మూసుకుంది మా మమ్మీ.
కళ్ళు మూసుకుంది.
ఫ్రెండ్స్ నేను మా మమ్మీ.
ఇగో ఇక్కడ.
ఇగో గీతిక,
తీ.
గీతిక ఒక దాంట్లో మధుది వచ్చింది, ఒక దాంట్లో ఫుల్ గీతికది పెట్టిర్రు అనమాట.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ జోషిగా చెప్తలే పాడవుతుంది.
ఇది బాగుంది. ఇగో ఇది, ఇగో అమ్మమ్మ మళ్ళీ వచ్చింది.
ఇగో ఇక్కడ వచ్చేసింది మా మమ్మీ. మా మమ్మీని అయితే మధ్యలో మా ఇద్దరు మన్మరాళ్ళ పక్కకైతే పెట్టి నేనే ఫోటో దింపిన. మమ్మీ ఇట్లా దిగు గుర్తుంటుంది అనేసి పిల్లలకి.
ఏ నేను కూడా వచ్చినా, నేను కూడా వచ్చినా.
ఇగో చెప్పినా ఫుల్ దాంట్లో ఉన్నావు.
ఇక
మా రాజేష్, ఇది మా ఫ్యామిలీ ఫోటో. మా రాజేష్, మా మరిది, మా బావ, మా మామయ్య, పిల్లలు, నేను, మా అక్క.
నేను లేను.
ఇక్కడ వచ్చేసి ఇక బాలత్త వాళ్ళ
ఇక రైడర్ మల్లేష్ వాళ్ళు,
ఇంకా బాలత్త, మల్లేష్ మామ, డాడీ, వీళ్ళందరం కలిసి దిగినాం.
నువ్వు డాడీ, ఇక పెద్ద డాడీ.
ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్స్ మేమందరం ఫ్రెండ్స్ అయితే ఫోటో దిగినాం. ఇక్కడ వచ్చేసి
వీళ్ళు మా ఫ్రెండ్స్, వీళ్ళు నీ ఫ్రెండ్స్, ఈ డాడీ ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చేసి మా మానసక్క, మా బాలు, మేము ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి
ఇలా గాయత్రి, కామల, కహాని, జాహ్నవి
మా ఫ్రెండ్స్ ఇట్లా అందరూ వచ్చిర్రు ఫ్రెండ్స్. రస్తక్క వాళ్ళు, ఇగో రస్తక్క అంటే రస్తక్క వాళ్ళు అది ఏరుకో పోయిర్రు అనేసి లేట్ వచ్చిర్రే.
లాస్ట్కి వచ్చింది
అయితే లేట్ స్వీట్ దగ్గర పోయినామని లేట్ వచ్చిర్రు. ఇక లేట్ వచ్చినాక అప్పటికైనా కానీ ఫంక్షన్కి అయితే అందుకుర్రు. ఇక్కడ ప్రసన్న, నేను, భాగ్యక్క.
మా ప్రసన్నక్క. ప్రసన్నక్క
పప్పి సైలెంట్గా ఉంది పప్పి.
పప్పి పప్పి ఏడున్నావేనా? అయ్యో అయ్యో పప్పి పప్పి ఇగో పప్పి వాళ్ళ చిన్న నానితో దిగింది.
అమ్మ అమ్మ ఇక్కడ ఉంది,
అయ్యో ఇక్కడ ఇట్లా ఉంది.
ఉంది పప్పి. ఆమె ఇగో పప్పి పింకీ.
పప్పి ఫ్యామిలీ మొత్తం.
ఇక్కడ వచ్చేసి ప్రసన్న వాళ్ళు తీరు చూడే. ఇక్కడ అంజలి, మధు, ప్రసన్న, వీళ్ళు నలుగురు అక్క చెల్లెలు.
నేను కూడా ఉన్నా. ఇలా పప్పి మిస్ అయింది, పప్పి మిస్ అయింది.
అయ్యో పప్పి మిస్ అయింది. అంటే మీరు అందరూ నలుగురు కలిసి 5 మంది దిగలే కదా ఒక దాంట్లో ఇట్లా.
ఒక దాంట్లో దిగిన, ఒక దాంట్లో పర్సనల్
అయ్యో
ఒక్క దాంట్లో దిగినాం.
మిస్ అయింది.
ఇంకా నేను మస్తు ఫోటో చెప్పిన బేటా మా దగ్గర వచ్చినాయి, నేను రాలేవేమో అనుకున్నా. ఇట్లా కూర్చోబెట్టి నేనే దింపించిన. అంటే అంకుల్కి చెప్పిన, అంకుల్ ఇట్లా కూర్చోబెట్టి దింపు శారీస్ ఇట్లా వేసి అంటే సరే అమ్మా అనేసి అన్నాడు. ఫోటోలో అయినా ఇట్లా మంచిగానే తీసిండు.
ఇగో అన్వి
ఇక్కడ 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 వచ్చేసి మన ఫ్యామిలీ, ఇట్లా మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్రెండ్స్, మా మరిది, మా యారాలు, నేను, మా అక్క, మా బావ అందరం కలిసి తినాం.
పిల్లలు క్యూటీ
లైన్గా బాగా తీరు స్టెప్ బై స్టెప్.
ఇలా అందరం దిగినాం.
ఇదే పదం
ఇప్పుడు ఈమె అసలు ఒక్క దాంట్లో రెండు దాంట్లోనే అంతే.
ఇక్కడ బాగా వచ్చింది. గీతిక మధు మంచి తీరి, మంచి తీరి. వీళ్ళేమో ఏదో ఒకటి చెప్పుకుంటున్నట్టు, కబుర్లు చెప్పుకుంటున్నట్టు.
కాదు.
ఏ గీత
మమ్మీ చెప్పు, ఇది మంచిగా పెద్దగా లామినేషన్ చేయించి ఇట్లా మంచిగా గోడకు పెట్టమని చెప్పేసి.
సేమ్ డాడీ కూడా చెప్పింది ఇట్లనే.
బాగుంది ఇది ఫ్యామిలీ ఫోటో ఫ్రెండ్స్. మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అయితే చూస్తే వచ్చేసి ఇక మా బావ, మా అక్క, మా మధు, మా గీతిక, మా పల్లవి.
మధు, మధు, గీతిక, పల్లవి.
పల్లవి అంటే చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
మేము అక్క వాళ్ళ కూతురు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఫంక్షన్ది ఆల్బమ్ ఫ్రెండ్స్. ఓకేనా, హాఫ్ శారీ ఫంక్షన్ అయితే ఆల్బము. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వారిని అయితే ఒక్క ఫోటోలో ఇట్లా వాళ్ళే ఫ్రెండ్స్, అందుకే బిత్తిరి చూపులు చూస్తున్నారు నన్నే. మా మమ్మీ నన్ను చూపిస్తలేదు అనేసి. కానీ ఉంటే కదా చూపించా నీకు, నువ్వు లేనిది నేను ఏం చూపించాలి చెప్పు.
అందరితో ఆడుకుంటా అటు ఇటు తిరుగుతుంది.
తను ఫంక్షన్లో మొత్తం ఏమంటారు ఫుడ్ కాడ అక్కడిక్కడ ఆట. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.
Bye.